Hi friends, welcome to our channel. First అయితే మిషన్ ఆఫ్ చేస్తాను. అయితే ఇవాళ ఏం చేస్తున్నాను వర్క్ అనేది చూపిస్తాను. ఇవాళ అయితే నేను రాఖీలు అండ్ ఫ్రెండ్షిప్ డే వస్తుంది కాబట్టి ఫ్రెండ్స్ అనేది వేస్తున్నాను. అయితే రాఖీల ప్యాటర్న్ తీసుకొని దాన్ని నేను ఫ్రెండ్స్ లాగా కన్వర్ట్ అయితే చేసి వేస్తున్నాను. ఎలా వేస్తున్నది చూసేద్దాం, వచ్చేసేయండి.
నైట్ ఇప్పుడు నైన్ థర్టీ అవుతుంది. ఇక ఇవన్నీ వేస్తున్నాను ఫ్రెండ్స్ అనేది. అంటే ఇప్పుడు ఇది ఒక్కొక్కటి ప్యాటర్న్ ఏంటంటే కన్వర్ట్ చేయాలి కాబట్టి ఒక్కొక్కటి వేయాల్సి వస్తుంది. మనము ఓన్లీ రాఖీలు అనుకోండి పెట్టేసి ఒకటే కంటిన్యూ అయితే చేయొచ్చు, బట్ అలా చేయడానికైతే ఇవి రాదు. చూపిస్తాను మీ దగ్గర నుంచి అయితే, కొంచెం వెయిట్ చేయండి. ఇదైతే దారం పెట్టేసి చూపిస్తాను. అయితే ఆ ఫ్రెండ్ అనేది మా బాబు టైప్ చేసి పెట్టేసిండు అనమాట, ఆ బాక్స్లో కరెక్ట్గా సెట్ అయ్యే విధంగా. ఇక నేను ఒక్కొక్కటి ఒక్కొక్క రాఖీ అనేది సారీ ఒక్కొక్క friendship band అనేది రెడీ చేస్తున్నాను. రేపు ఫ్రెండ్షిప్ డే రోజు మేము ఫ్రెండ్స్ అందరం కలుస్తున్నాము. నేను ఆ వీడియో కూడా ఒక చిన్న క్లిప్ అయితే ఇందులో యాడ్ చేస్తాను. మా ఫ్రెండ్స్కి కూడా కొంచెం సర్ప్రైజ్ వీడియో అనుకోండి. కొద్దిగా మిషన్ ఆపు, మీకు దగ్గర నుంచి చూపిస్తాను. ఓకే, ఇది ఒకటి థ్రెడ్ ఉంది, ఇది కంప్లీట్ చేసి చూపిస్తాను. ఫస్ట్ ఇక్కడ చూడండి, ఇది తమ్ముడు అనేది రాఖీ. అయితే ఈ రాఖీ తీసుకొని ఈ మధ్యలో ఫిల్లింగ్ అండ్ ఈ బాక్స్ అనేది వేస్తున్నాను. ఇక్కడ తమ్ముడు అనేది నేను ఇక్కడ క్యాన్సిల్ చేసి అక్కడ ఫ్రెండ్ అనేది సెట్ చేసి పెట్టాను అనమాట. ఫస్ట్ అయితే ఇక్కడ మీకు చిన్న చిన్న రాఖీలు కూడా వేసాను. ఇది ఒక టెడ్డీ బియర్ అండ్ ఇక్కడ ఇది అన్న. ఒకటి ఫస్ట్ ట్రై చేసి చూసామన్నమాట. అంటే ఈ బాక్స్లో ఇది కరెక్ట్గా సెట్ అవ్వాలి కదా, ఆ విధంగా అయితే సెట్ చేసి చూసాము, వచ్చింది పర్ఫెక్ట్గా అయితే సెట్ అయింది. ఇక ఇవైతే చిన్న చిన్న రాఖీలు అయితే వేసాను. ఇది కొద్దిగా క్లాత్ అనేది స్ట్రక్ అయినట్టు అనిపించింది, ఇది క్యాన్సిల్ చేసేసాను. ఇలా ఇది ఒక టెడ్డీ, ఇది కూడా ట్రై చేసాము ఫస్ట్ అయితే ఎలా వస్తుందో ఏంటో అని చెప్పేసి. ఇక చూడండి, ఫస్ట్ ఇలా ఈ బాక్స్ వేసుకోవాలి. తర్వాత దీనికి ఇలా చుట్టూతో అవుట్లైన్ అనమాట. అవుట్లైన్ వేసుకున్న తర్వాత మధ్యలో ఫ్రెండ్ అనేది ఎలా టైప్ చేస్తానని కూడా చూపిస్తాను. ఇప్పుడు చూడండి, ఇక్కడ నేను ఏంటంటే ఈ బాక్స్ కంప్లీట్ చేశాను. ఇక్కడ మీకు స్క్రీన్ అనేది చూపిస్తాను. అయితే ఇక్కడ మీకు ఇది ఏంటి అనేది అర్థం కాదు కదా, సెకండ్ ఆప్షన్కి వెళ్తే చూడండి, ఇది తమ్ముడు అని టైప్ చేసింది అనమాట. థర్డ్ ఆప్షన్లో కలర్స్ అయితే తీసుకున్నాం కదా. ఫోర్త్ దాంట్లో ఇప్పుడు ఈ రెండు కలర్స్ అయితే వేసాను. త్రీ ఉంటాయి, మనం రెండు వేసాను. ఇది ఏంటంటే ఇక ఇది క్యాన్సిల్ చేసుకోవాలి. ఓకేనా, ఇది క్యాన్సిల్ అయిపోయింది. మేము ఫస్ట్ ఏంటంటే ఆ బాక్స్లో సెట్ అయ్యే విధంగా అయితే నేను ఇలా తీసి పెట్టుకున్నాను అనమాట. చూసారు కదా ఫ్రెండ్. ఇక కలర్ అనేది గోల్డ్ ఉంది కాబట్టి నేను మళ్ళీ ఇది కూడా గోల్డే వేద్దాం అనుకుంటున్నాను. టెన్ నెంబర్ పైన ఉంది ఇది. మళ్ళీ ఫోర్త్ ఆప్షన్కి వచ్చి ఇక్కడ మనం క్యాన్సిల్ చేసాం కదా ఇంతకుముందు అనేది, ఇప్పుడు ఇది కన్ఫర్మ్ చేసుకోవాలి. అయితే ఇప్పుడు దీన్ని ఈ లైట్ ఉంది కదా, ఇప్పుడు ఇది మొత్తం టోటల్గా ఫ్రెండ్ అనేది పైకి తీసి పెట్టేసుకొని ఇప్పుడు ఇక్కడ లేజర్ లైట్ ఉంది కదా, ఈ లేజర్ లైట్ అనేది ఇక్కడ సెంటర్కి తెచ్చుకోవాలి. ఎందుకంటే ఇక్కడ మీరు చూడండి మనకు స్టార్టింగ్ పాయింట్ అనేది ఇక్కడ మధ్యలో ఉందన్నమాట. కాబట్టి దాన్ని ఇక్కడ సెంటర్ పాయింట్ అనేది తెచ్చుకుందాం. ఏ చిన్న పని ట్రై చేయాలన్నా అంత ఈజీ కాదు. చాలా ఏంటి అనుకుంటారంటే కంప్యూటర్ వర్క్ అంటే చాలా ఈజీ, ఏముందిలే క్లాత్ దాన్ని ఫిట్ చేస్తే అయిపోతుంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. అలా కాదు. ఇక ఇది సెంటర్కి తెచ్చాను కదా, మళ్ళీ ఇందులో వస్తుందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. ఇది నేను ఒక్కొక్కటి వేస్తున్నాను కాబట్టి ప్రతి ఒక్కటి చెక్ చేసుకోవాల్సి వస్తుందండి. ఇప్పుడు కొంచెం ఇక్కడ బయటికి వస్తుంది కాబట్టి కొద్దిగా ఇక్కడ జరిపేద్దాము. అంత ఈజీ కాదండి కంప్యూటర్ వర్క్ అనేది. ఇటు జరిపితే అటు వెళ్తుంది, అటు జరిపితే ఇటు వెళ్తుంది. ఓకేనా? ఇప్పుడు టోటల్గా మనకు బాక్స్ లోపల వచ్చేసింది కాబట్టి ఇప్పుడు మనం ఇదైతే ఆల్రెడీ మనకు కన్ఫర్మ్ ఉంది కాబట్టి ఇంకా వేద్దాం. చూడండి ఇప్పుడు ఇక్కడ ఇది కంప్లీట్ అయిపోయింది. అయితే నేను టోటల్గా ఎన్ని కలర్స్ వేసాను అంటే ఇంకా ఇదంతా వెయ్యాలి. అన్నీ కంప్లీట్ అయిన తర్వాత చూపిస్తాను. ఫస్ట్ అయితే అప్పటి వరకు ఎన్ని కంప్లీట్ అయ్యాయో చూసేయండి. చూడండి ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్ అయితే వేయడానికి ట్రై చేస్తున్నాను. కాబట్టి మనము థ్రెడ్ బాక్స్లో థ్రెడ్ చేంజ్ చేయాలి. ఇక ఇది బాక్స్ అవుట్లైన్ వేసిన తర్వాత మళ్ళీ ఫ్రెండ్ అనేది మళ్ళీ మనం సెట్ చేసుకోవాల్సి వస్తుంది. చాలా కష్టం అండి. నేను ఇది మధ్యాహ్నము ఒక టూ త్రీ కలర్ స్టార్ట్ చేశాను. అంటే ఫస్ట్ అన్నీ ఇవి ట్రై చేశాను అనమాట. ఎలా వేయాలి ఏంటి అనేది కొద్దిగా ఆలోచించుకొని ఇలా ఒక్కొక్కటిగా ట్రై చేసాము. తర్వాత లాస్ట్కి అయితే ఒకటి ఇలా మనం అన్న అనేది కూడా ఇలా వేసేసాను రాఖీలు చిన్న చిన్నగా. నాకు ఇవేంటంటే నైస్గా బాగా కనిపిస్తున్నాయి కాబట్టి ఇలానే వేసిచ్చేసాను. ఇక తర్వాత ఫ్రెండ్ అనేది చూడండి ప్రతి ఒక్కటి కలర్ కాంబినేషన్స్ అనేటివి చేంజ్ చేసుకుంటూ వేస్తున్నాను. ఇలా వేయడానికి అయితే చాలా టైం పడుతుంది కదా. అయితే ఈ వీడియో అండ్ ఈ ఫ్రెండ్షిప్ బ్యాండ్స్ అనేటివి మా ఫ్రెండ్స్కి అయితే చాలా సర్ప్రైజ్గా ఉంటుంది. నేను ఎవరికైతే ఇంకా చెప్పలేదు. నేను ఇవి మా ఫ్రెండ్స్కి అన్నీ కట్టేటప్పుడు కూడా నేను ఒక చిన్న వీడియో క్లిప్ తీసుకొని ఇందులో యాడ్ చేస్తాను. కొంచెం ఫ్రెండ్షిప్ డే రోజు మా ఫ్రెండ్స్కి కొంచెం సర్ప్రైజ్ అనమాట. ఓకేనా? మీకు నా ఈ సర్ప్రైజ్ ఎలా ఉంది అనేది కూడా కామెంట్స్లో అయితే చెప్పండి. అయితే ఇక్కడ నేను ఇవన్నీ ఇంకా వేస్తాను. ఇంచుమించు ఒక ట్వంటీ వరకు వేద్దామని అయితే ప్లాన్ చేస్తున్నాను. ఇప్పుడు ఇవన్నీ three four five six seven eight nine ten eleven eleven వరకు అయినాయి. ఇంకొక నైన్ వరకు వేస్తాను. ఇక్కడ ఒక్కొక్క ఫ్రెండ్షిప్ బ్యాండ్ అనేది మనం బాక్స్కి బాక్స్కి మధ్యలో గ్యాప్ కూడా ఇస్తూ వర్క్ అనేది చేయాల్సి వస్తుంది కాబట్టి ప్రతి ఒక్క బాక్స్ చెక్ చేసుకోవాలి. అండ్ ఇంకొక పాయింట్ ఏంటంటే మనం ఒకటే థ్రెడ్ పెట్టేసి అన్నీ ఒకటే వేసామనుకోండి అది కొంచెం ఈజీగా అవుతుంది. టోటల్గా ఒక టెన్ ట్వెల్వ్ ట్వంటీ వేస్తున్నాను కదా, ట్వంటీ ఒకటే కలర్ పెట్టేసి అన్ని బాక్సులు ఒకసారి వేసేసి తర్వాత ఫ్రెండ్ అనేది తర్వాత అన్నిట్లో రాస్తే చాలా తొందరగా అయిపోతుంది. బట్ నాకు అలా ఇష్టం లేదు. కొంచెం అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వేయాలి అని చెప్పేసి నేను అనుకున్నాను. ఒక ఫైవ్ డేస్ ముందే అనుకున్నాను. బట్ ఏంటంటే కొంచెం వర్క్ ఉండే, అలాగే నేను కూడా ఫంక్షన్స్లో చాలా బిజీగా తిరుగుతున్నాను కాబట్టి కొంచెం అది మర్చిపోయాను అనమాట. ఇక ఫైనల్లీ నాకు ఫ్రెండ్షిప్ డే ఉంది కాబట్టి, అంటే నిన్న ఇవాళ వీడియో అప్లోడ్ చేస్తున్నాను కదా, నిన్న ఫ్రెండ్షిప్ డే ఉంది కాబట్టి ఒక్కరోజు ముందే సడన్గా మళ్ళీ చేద్దాము అని చెప్పి ఫిక్స్ అయ్యి చేశాను. అయితే ఇక్కడ మనకేంటంటే రాఖీలు ఉంటాయి కదా, సేమ్ అలానే మనకు friendship band కూడా ఉంటుంది. బట్ నేను జయా మేడంకి, అంటే జేసీ క్రియేషన్స్ మేడం దగ్గర డిజైన్స్ తీసుకుంటూ ఉంటాం కదా, జయా మేడంకి అయితే నేను మెసేజ్ పెట్టాను. కాకపోతే తను బిజీగా ఉందని చెప్పేసి రిప్లై అయితే రాలేదు నాకు. ఓకే, నాకైతే చెయ్యాలని ఇష్టం ఉంది, ఎలా అయినా సరే మనం చేద్దాము అని ఒక పట్టుదల అయితే పెట్టుకొని ఇలా రాఖీని నేను మొత్తం friendship band లాగా ఇలా కన్వర్ట్ అయితే చేశాను. చాలా టైం పట్టేసింది. మధ్యాహ్నము టూ ఓ క్లాక్కి మిషన్ అంటే క్లాత్ అనేది ఫిట్ చేసి పెట్టాను. సడన్గా ఒక కస్టమర్ వచ్చారు. అలాగే ఇక వాళ్ళతో మాట్లాడి లంచ్ చేసుకొని ఇంచుమించు ఒక త్రీ కల్లా టోటల్గా స్టార్ట్ చేస్తే, మీకు వీడియో ఎండింగ్ వరకు చూడండి. నైట్ నాకు మొత్తం అంటే టోటల్గా రాఖీలన్నీ వేసి అండ్ క్లియర్గా అదంతా పేపర్ తీయాలి, కట్ చేసుకోవాలి. ఇక నేను ఆల్రెడీ ఒక టూ త్రీ ఇయర్స్ నుంచి రాఖీలు ఎలా రెడీ చేయాలని చెప్పేసి లాంగ్ వీడియో అండ్ షార్ట్స్లో అయితే క్లియర్గా మెన్షన్ చేశానండి. అంటే లాంగ్ వీడియోస్లో అయితే చాలా క్లియర్గా ఉంటుంది. టూ త్రీ ఇయర్స్ బ్యాక్ నుంచి చేస్తున్నాను. ప్రతి ఎవ్రీ ఇయర్ అనేది లాంగ్ వీడియోలో రాఖీలు ఎలా రెడీ చేసుకోవాలనేది టోటల్గా పాయింట్ టు పాయింట్ అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశానండి. మీరు కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే, కొత్తగా వర్క్ చేస్తున్నట్లయితే ఒకసారి లాంగ్ వీడియోస్కి అయితే వెళ్ళి చెక్ చేయండి. అయితే ఇక్కడ ఏంటంటే సాఫ్ట్వేర్ ఉందనుకోండి మన దగ్గర, అంటే డిజైన్ సాఫ్ట్వేర్ ఉంటే ఇలా మనకు డిజైన్స్ సెట్ చేసుకోవడం, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ సెట్ చేయడం కానీ, ఇప్పుడు ఇక్కడ నేను రాఖీని ఫ్రెండ్ లాగా మిషన్ పైననే చేంజ్ చేసుకుంటూ వేశాను. అదే సాఫ్ట్వేర్ ఉందనుకోండి, ఒకటి అక్కడ రెడీ చేసి పెట్టేసుకొని అక్కడ మిషన్ పైన చేసుకుంటే, అంటే సాఫ్ట్వేర్లో ఎడిట్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మిషన్ పైన వేయడానికి కొంచెం ఈజీగా అవుతుంది. నా దగ్గర ఎలాంటి డిజైన్ సాఫ్ట్వేర్ కూడా లేదు. పెద్దవాళ్ళు అంటూ ఉంటారు కదా, ఏదైనా సరే ఇష్టపడుతూ కష్టపడాలి అని చెప్పేసి. నాకు చాలా చెయ్యాలి అనిపించింది, friendship bands compulsory ready చేయాలి, మేడం రెస్పాన్స్ అవ్వట్లేదు, తను బిజీగా ఉంది, ఎలా చేయాలని చెప్పి ఆలోచిస్తూ మా బాబుతో అంటే అది నాకు ఫ్రెండ్ అనేది అలా కన్వర్ట్ చేసి ఇచ్చాడనమాట. అందుకే కొంచెం అది ఈజీ, లేకపోతే ఇంకా అసలు చాలా చాలా కష్టం అవుతుండే. ఇక మళ్ళీ చేద్దాము అని చెప్పేసి అన్ని రాఖీలు రెడీ చేసిన తర్వాత మనం శారీ కుచ్చులు వేస్తూ ఉంటాను కదా, ఆ బీడ్స్ తోటి కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ బీడ్స్ తోటి టోటల్గా సెట్ చేశాను. ఉలన్ వేశానండి నేనైతే. ఉలన్ కూడా నా దగ్గర అయితే ఉంటుంది ఎప్పటికీ, ఎందుకంటే ఏదో ఒకటి చేస్తూ అంటే ఇప్పుడు వర్క్ చేస్తున్నప్పుడు కాబట్టి మనం వేరే ఏ వర్క్ చేయట్లే, అంటే కంప్యూటర్ వర్క్ చేస్తున్నాం కాబట్టి ఇంట్లో ఇంకా చిన్న చిన్న ఉంటాయి కదా ఆర్ట్స్, అలాంటివి ఏం చేయట్లేదు. లేకపోతే నా దగ్గర ఊళ్ళను, బీడ్స్, పెయింటింగ్ అలాంటివన్నీ అయితే చాలా ఉంటాయి. కాకపోతే అవి యూజ్ చేయకపోవడం వల్ల కొన్ని ఏంటంటే వేస్ట్గా అయిపోయి తీసేయాల్సి వస్తుంది. ఉలన్ అయితే ఉంది నా దగ్గర కంపల్సరీ కాబట్టి ఆ ఉలను అండ్ శారీ కుచ్చులకు వేస్తూ ఉంటాం కదా ఆ బీడ్స్, పూసలు ఇలా అన్నమాట. ప్రతి ఒక్కటైతే నేను టోటల్గా ఉన్నాయి కాబట్టి వాటితో అలా సెట్ చేసి వేశాను. ఫైనల్గా చూడండి చాలా బాగా వచ్చింది. ఇంకొకటి ఏంటంటే నేను అది మనకు శారీ కుచ్చులకు మనకు మిషన్ ఉంటుంది కదా కట్ వర్క్ చేయడానికి, అదొక మిషన్ అయితే తెచ్చుకోవాలనుకుంటున్నాను. ఒకవేళ మీలో ఎవరైనా తెచ్చుకొని ఉంటే ప్లీజ్ నాకు ఆ లింక్ అయితే పెట్టండి, లేదంటే నాకు అది ఎక్కడ తీసుకున్నారో ఏంటి అనేది కూడా ప్లీజ్ షేర్ చేయండి. కామెంట్స్లో షేర్ చేస్తే నేను అది తీసుకుంటే నాకు ఫినిషింగ్ అంటే రాఖీల ఫినిషింగ్ కానీ శారీ పళ్ళు వేసేటప్పుడు ఫినిషింగ్ కానీ క్లియర్గా వస్తుందని నేను అనుకుంటున్నాను. మీలో ఎవరైనా అది ఏమంటారు సాల్టరింగ్ మిషన్ ఏదో అంటారు, అది మీలో ఎవరైనా తీసుకొని ఉంటే నాకు ప్లీజ్ కామెంట్స్లో అయితే చెప్పండి. ఇక మా ఫ్రెండ్స్కి అందరికీ మనకు శ్రావణ మాసం ఉంది కదా, మేము ఆ పెద్దమ్మ గుడి అండ్ ఇక్కడ వెంకటేశ్వర స్వామి గుడి ఉంది కదా, వెంకటేశ్వర స్వామి గుడిలో అండ్ పెద్దమ్మ గుడికి ఈ రెండు టెంపుల్స్కి అయితే వెళ్ళాము. నేను శ్రావణ మాసం ఉంది కాబట్టి అందరికీ పసుపు బొట్టు ఇచ్చేసి దాని తర్వాత అందరికీ ఫ్రెండ్స్కి ఫ్రెండ్షిప్ బ్యాండ్స్ ఉన్నాయి కదా అవి కట్టేశాను. ఇక ఫ్రెండ్స్ బాయ్స్ వచ్చారు ఒక ఇద్దరు ముగ్గురు, వాళ్ళకి కూడా ఫ్రెండ్షిప్ బ్యాండ్ కట్టేశాను. అలాగే అన్న అని చెప్పి రాఖీలు వేశాను కదా అవి కూడా కట్టాను. వాళ్ళు కూడా అందరూ చాలా సర్ప్రైజ్గా అయితే ఫీల్ అయ్యారు. ఎందుకంటే అసలు ఇప్పటి వరకు అలా అంటే అది హోమ్ మేడ్ రాఖీ కదా, home made friendship band, home made rakhi కాబట్టి వాళ్ళు కూడా చాలా సర్ప్రైజింగ్గా అండ్ హ్యాపీగా ఫీల్ అయ్యారు. అది నాకు చాలా హ్యాపీగా అనిపించింది. టోటల్గా ఏంటంటే ఇక మేము ఇప్పుడు గాజులు కూడా వేసుకుంటున్నారు కదా ఫ్రెండ్షిప్ బ్యాంగిల్స్ అని చెప్పేసి, అవి కూడా మేము ఫ్రెండ్షిప్ బ్యాంగిల్స్ అయితే వేసుకున్నాము. అవి చిన్న క్లిప్స్ అనేటివి నేను ఇన్స్టాలో అయితే పోస్ట్ చేస్తానండి. ఇక్కడ ఓన్లీ ఫ్రెండ్షిప్ బ్యాండ్స్ అయితే టోటల్గా యాడ్ చేస్తున్నాను. ఇన్స్టా కూడా ఒకసారి వెళ్ళి చెక్ చేయండి, బ్యాంగిల్స్ ఎలా వేసుకున్నాము ఏంటనేది కూడా అందులో ఉంటుంది. ఓకేనా? టోటల్గా మా ఫ్రెండ్షిప్ డే అయితే ఇలా సెలబ్రేషన్ అయితే చేసుకున్నాము. ఇక మీరందరూ ఫ్రెండ్షిప్ డే మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారనేది కామెంట్స్లో అయితే చెప్పేసేయండి. ఇక వర్క్ దగ్గరకు వచ్చేస్తే ఇక వర్క్ అయితే చాలా కొత్త కొత్త డిజైన్స్ అయితే వచ్చేస్తూ ఉన్నాయి. ఇంకా చాలా ఉన్నాయి వర్క్ అనేటివి ఆర్డర్స్ అయితే. నెక్స్ట్ వీడియోస్లలో మన వర్క్ ఏంటివి అండ్ డిజైన్స్ ఎలా ఉన్నాయి అనేది ప్రతి ఒక్కటైతే చెక్ చేస్తూ ఉండండి. ఇలా ప్రతి ఒక్కరైతే మన ఫ్రెండ్షిప్ బ్యాండ్ అయితే కట్టుకొని ఫుల్గా ఎంజాయ్ చేశారు. ఇంకొక రెండు మూడు మిగిలిపోయాయి, అలాగే ఫ్రెండ్స్కి ఇచ్చేసాను. ఇంకా చాలా వేసి ఉంటే బాగుంటుండే, బట్ నాకు కూడా టైం లేదు కాబట్టి, అంటే అందరికీ ఇంట్లో ఇవ్వడానికి కూడా ఇస్తే బాగుంటుండే, బట్ టైం లేదు కాబట్టి ఇలా వేయలేదనమాట. ఓకేనా? Thank you, thanks for watching. ఇలాంటి మన వీడియోస్ అన్నీ ఎదురు చూస్తూ ఉండండి. ఇంకా చాలా వీడియోస్ అయితే వచ్చేటివి ఉన్నాయి అండ్ డిజైన్స్ కూడా వస్తూ ఉంటాయి అనమాట. Thanks for watching. Bye bye.